హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. Welcome to my channel N R thoughts. ఈరోజు మన వీడియోలో కంటికి ఎంతో మేలు చేసే ponagantiaku ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓకేనా అండి? ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కాక అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవనివ్వాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి మూడు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి మనం తగినంత పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ponagantiaku కూరని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ponagantiaku చాలా మంచిదండి ఆరోగ్యానికి, కంటి చూపును ఎంతో మెరుగుపరుస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. బాగా కలుపుకోవాలి. అది కొంచెం మగ్గనివ్వాలి కూరని. ఒక టూ త్రీ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. అది కొంచెం మగ్గాక అందులోకి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. మా వీడియోనైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి? తొందరగానే మగ్గిపోతుందండి ఈ akukura. నెక్స్ట్ అయితే మనం అందులోకి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక వెల్లుల్లిపాయ తీసుకొని అందులోకి మనం కూరలోకి సరిపడా కారాన్ని తీసుకొని రెండింటిని బాగా దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, అట్లే వేసుకొని దంచుకోవాలి. కూర ఫ్రై అయ్యాక అందులోకి మనం తయారు చేసుకున్న ఈ కారం పొడిని అందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ అలా ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ponagantiaku ఫ్రై రెడీ.